ఇంకొక విషయం అడగడం మర్చిపోయాను, మీకు కూడా ఇలాగే నిద్ర పట్టదా అరుణాచలం గిరి ప్రదక్షిణ అంటే? మరి నాకు ఇలాగా అనిపిస్తుందా? ఒకవేళ నాలాంటి భక్తులు ఎవరైనా ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. I feel so happy. అంటే అంత నాకు ఇష్టం అనమాట అరుణాచల అంటే, ఇంకా ఇష్టం కాదు పిచ్చి ఇంకా చెప్పాలంటే. సో నాలాంటి భక్తులు ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఓం Arunachala, welcome back to MANIDWEEPAM Vlogs. Almost ఈరోజు అయితే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ టైం చూడండి, ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది. నిద్ర అస్సలు వస్తలేదు. కారణం ఏంటంటే గిరి ప్రదక్షిణ ఉంది. అయితే రెండు గంటలకు బయలుదేరదామని ఎనిమిది గంటల నుంచి ఆల్మోస్ట్ ట్రై చేస్తున్నాను. నిద్ర అస్సలు నిద్ర పడతలేదు. ఎప్పుడెప్పుడు ప్రదక్షిణ చేయాలా అని ఉందన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఇంకా ఎంత ట్రై చేసినా నిద్ర పట్టట్లేదని ఇంకా ఎడిటింగ్ అన్నా చేసుకుందాము. కొన్ని వీడియోస్ అన్నీ కూడా పెండింగ్ అయిపోయాయి. సరే, ఇక్కడైతే మా ఆయన పిల్లలు అందరూ పడుకొని ఉన్నారు. సో కాసేపు అయితే ఎడిటింగ్ చేసుకుందాము. నాకు ఎలాగో నిద్ర పట్టట్లేదని చెప్పేసి ఇంకా వీడియో ఆన్ చేశాను అనమాట. సో మనమైతే ఈరోజు ప్రదక్షిణ, ఈరోజు థర్టీ ప్రదక్షిణ మనకి. నేనైతే అనుకోవడం ఏంటంటేనా, అంటే ఇప్పుడు సమ్మర్ కదా, చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. సో మనము అర్లీ మార్నింగ్ అవర్స్లోనే, అందులోనూ బ్రహ్మముహూర్తంలో ప్రదక్షిణ అయితే చాలా మంచిది కదా అని అర్లీ మార్నింగ్ చేయాలి అని ఈవినింగ్ టైం ఉన్నా కూడా ప్రదక్షిణకైతే వెళ్ళలేదు. అలాగే ఇంకా పైన టెర్రస్ పైనకి వెళ్ళేసి చక్కగా అరుణాచలేశ్వర దగ్గర కబుర్లు చెప్పుకుంటూ అలాగ డిన్నర్ చేసి టైం అయితే గడిపేశాము. సో ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ ఇంకొక వన్ అవర్ ఆగితే ఇంకా స్నానం చేసేసుకొని బయలుదేరడమే. సో ఇంకా మళ్ళీ దానికైతే నిద్ర పట్టట్లేదు అస్సలు. కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకొని ప్రదక్షిణకైతే స్టార్ట్ అయిపోదాము. డెఫినెట్గా మన వీడియోస్ అన్నీ చూడండి. అరుణాచలంకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా నేను మన రేపటి రేపు రేపు కాదు ఆల్రెడీ ఈరోజుకి వచ్చేసాము. సో ఈరోజు వీడియోస్లో అయితే నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో అర్థమయ్యేలాగా ప్రతిదీ కూడా మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రతిదీ మనము ఏ ఏ టెంపుల్స్ చూడాలి, అక్కడ చూడడం వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉంది, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి పురాణం కూడా మ్యాక్సిమం నేను కవర్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో జస్ట్ మళ్ళీ తర్వాత ప్రదక్షిణ స్టార్ట్ అయ్యేటప్పుడైతే ఇక వీడియో ఆన్ చేస్తాను. ఓం అరుణాచల.